ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో doctor C N Shastri M A P H D గారు రాసినటువంటి నవంబరు ఇరవై మూడు గురించినటువంటి పద్యరచన తెలుసుకుందాం. సాయిరామ్. నేడే కదా శుభదినం సాయి జన్మదినము, సత్యసాయి జన్మదినము. ప్రేమ రూపుడైన విభుడు అవతరించనేడే, మనసులోని చీకటి తెర క్షణములోన తొలగిపోవు, వేకువ వెలుగులు లోపల వెలువలై మెరసిపోవు. మాలలల్లి తెచ్చినారా మాలలల్లి తెచ్చినార కొల్లలుగా మల్లెపూలు, మాలతి మాధవి మందారములు, జాజి చంపక కనకాంబరములు, విరిపానుపులే పరచేరా విరిపానుపులే పరచేరా, మూలికలుగే జోలిక జోలపాడవచ్చరా. అద్యంతములరయరాని చోద్యమైన స్వామి కదా. వలదు వలదు ధూపదీపములు పత్ర పుష్ప ఫలతోయము, తనువే పూజాపత్రము తనువే పూజాపత్రము, హృదయమే సౌరభ కుసుమము, మనసే పరిపక్వ ఫలము, ఆనందాశ్రులే తోయము. నివేదించు సమయమిదే నివాళులకు వేళ ఇదే, నివేదించు సమయమిదే నివాళులకు వేళ ఇదే. నిత్య నిర్మల రమ్యమూర్తికి సత్యసాయి దిగంత కీర్తికి, సత్యసాయి దిగంత కీర్తికి. నేడే కదా శుభదినం సాయి జన్మదినము, నేడే కదా శుభదినము జయ, నేడే కదా శుభదినము సాయి జన్మదినము. జయ జయ సాయి జయ శుభదాయి, మానస మందిర నవమణి దీప, మాయా మానుష మహిమ స్వరూప, దాళలేక ప్రాణాలు దహించే తాపగల్గ చల్లారగజేసే, నీలమేఘ మోహనుడే కరిగి జాలివాన తొలకరి అయి రాగా, నీలమేఘ మోహనుడే కరిగి జాలివాన తొలకరి అయి రాగా అనవేలా అనవేలా సత్యసాయి అని మనవేలా ప్రభుగాదవిని. జయ జయ సాయి జయ జయ శుభదాయి జయ జయ సాయి జయ జయ శుభదాయి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.